పహల్గాంలో దాడి తర్వాత పాకిస్తాన్ గుండెల్లోనైతే గుబులు పుట్టింది. ముఖ్యంగా ఇక భారత్ అన్నంత పని చేస్తుందని పీఓకేలో దాక్కున్నటువంటి ఉగ్రవాదులైతే వాళ్ళని తరలిస్తుంది బంకర్ల లోపలికి, అలాగే షెల్టర్లకి. వాళ్ళని భద్రంగా దాయడానికైతే పాకిస్తాన్ అయితే తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది. ఇందుకు సైన్యమే వాళ్ళని జాగ్రత్తగా భద్రపరుస్తుంది. ఒకవేళ వీళ్ళు గనక దొరికితే వీళ్ళని హతమారుస్తారు, లేదనుకుంటే నిజాలు రాబడతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళు భారత్ ఆర్మీకి చిక్కకూడదని దాయాది దేశం వాళ్ళని తీసుకెళ్లి ఆర్మీ షెల్టర్లు, బంకర్లకు తరలించడం ప్రారంభించింది. ఈ మేరకు నిఘా వర్గాలను ఉటంకిస్తూ జాతీయ మీడియాలో కథనం ప్రచురితమైంది. భారత భద్రతా సంస్థలు క్రియాశీలకంగా ఉన్న పలు లాంచ్ ప్యాడ్లను గుర్తించిన నేపథ్యంలో పాక్ ఈ చర్యలు తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. పీఓకేలోని కెల్, సర్ది, దుధ్నియల్, అత్ముఖం, జురా, లిపా, పచ్చిబన్, ఫార్వర్డ్ కహుతా, కొట్లి వంటి పలు ప్రాంతాల నుంచి ఉగ్రవాదులను తరలిస్తున్నట్లు నిఘా వర్గాల సమాచారం. ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లోకి చొరబడడానికి ముందు వారు నివసించే కీలక కేంద్రాలుగా ఈ లాంచ్ ప్యాడ్స్ పనిచేస్తాయి. వీటిలో నూట యాభై నుంచి రెండు వందల మంది శిక్షణ పొందిన ఉగ్రవాదులు ఉన్నారని, వారంతా చొరబాటుకు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నాయి. ఇప్పుడు మరి ఏం చేస్తుందో పాకిస్తాన్ తెలియదు, కానీ మొత్తానికి ఇటు ఉగ్రవాదులను కాపాడడానికి, తనను తాను కాపాడుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఉందో తప్ప ఈ వాటర్ ఆగిపోయింది, పేద ప్రజలను ఎలా కాపాడదాం, పేద ప్రజల పరిస్థితి ఏంటని ఎక్కడ ఆలోచించడం లేదు. ఏదో ఒక రోజు అదే ఉగ్రవాదం పూర్తిగా ఈ పాకిస్తాన్ని తినేసే రోజు వస్తుంది. ఇప్పటికే పాకిస్తాన్ ఈ ఉగ్రవాదం వల్ల ముప్పై శాతం మునిగిపోయింది. ఆ మిగతా డెబ్బై శాతం కూడా పూర్తిగా మునిగిపోయి ప్రపంచం కూడా ఉమ్మేసి ఉచ్చపోసే రోజు అయితే దగ్గరలోనే ఉంది. ఏదో ఒక రోజు అది కూడా జరుగుతుంది. ఇంకా సిగ్గు లేకుండా ఇంకా ఉగ్రవాదులను కాపాడుతుందంటే ఈ దేశాన్ని లేకుండా చేయాలి. ఫస్ట్ ఆ పీఓకేని ఆక్యుపై చేస్తే కానీ మొత్తం దరిద్రం వదలదు.